Thirumala కు వెళ్ళినప్పుడు మనకి చాలామందికి అయితే తెలీదు, Thirumala లో టీటీడీ సంబంధించిన వాళ్ళే Srivari dollers అనేవి అమ్ముతూ ఉంటారండి. బంగారము, వెండి, ఇత్తడి, రాగి ఇవన్నిటికీ ఇవన్నిటితో చేసిన డాలర్స్ అనేవి శ్రీవారివి అమ్ముతూ ఉంటారు. సో చాలామంది చాలా ఇష్టంగా తెచ్చుకుంటూ ఉంటారు. అది ఎక్కడని అడిగారు, అదే ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. స్వామివారి ఆలయానికి ఎదురుగానే ఈ షాప్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూడండి.
శ్రీవారి బంగారు, వెండి, రాగి డాలర్ ఇక్కడ దొరుకుతాయండి. ఇక్కడ పక్కనే మనకి టెంపుల్ దగ్గర ముందే ఉంటుందన్నమాట ఇది. ఇక్కడ అన్నీ కూడా ఉంటాయి. టెంకాయలు కూడా ముందే ఉంటాయి. టెంపుల్ ముందర ఉంటుందన్నమాట. టెంపుల్కి ముందరే మనకి ఇక్కడ డాలర్స్, వెండి, బంగారం అన్నీ కూడా దొరుకుతాయండి ఇక్కడికి వస్తే. సో ఎదురుగానే ఉంటుందన్నమాట. ఎదురుగా టెంకాయలు, దాని పక్కనే ఇది ఉంటుంది. సో వచ్చినప్పుడు ఇవి తీసుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చండి. శ్రీవారి బంగారు, వెండి, రాగి డాలర్స్ అని ఉంది, మీకు చూపిస్తున్నాను కూడా చూడండి.
Thirumala శ్రీవారి సేవకు సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నా ఛానల్లో ఉన్నాయండి. Thirumala సేవకు రావాలంటే మనం ఎలా బుక్ చేసుకోవాలి, శ్రీవారి సేవకు వచ్చిన తర్వాత ఇక్కడ ఏమేమి చేస్తాము, ఏ ఏ టెంపుల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను నా ఛానల్లో అయితే పెట్టాను. సో వీడియోస్ నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఆల్ అని బెల్ గంట ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తేనే మీకు నా ఛానల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయండి. సో మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.